ఇటీవల జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ, జనసేన ఉమ్మడిగా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు జిల్లాలోనే అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలవాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ నెల 1వ తేదీన అనగా రేపు శనివారం రోజు ఉదయం 6 గంటలకి కావలి కచ్చేరిమెట్టలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద నుండి కొండబిట్రగుంటలో వేంచేసి ఉన్నటువంటి సమేత శ్రీ అలివేలు మంగ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు పాదయాత్రను ఏర్పాటు చేశాము. ఆ పాదయాత్రలో ప్రతి ఒక్కరు కూడా నా మిత్రులు, శ్రేయాభిలాషులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, జనసేన అభిమానులు, కార్యకర్తలు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరూ విరివిగా ఇదే నా ప్రత్యేక ఆహ్వానంగా మీరందరూ కూడా మన్నించి ఆ కార్యక్రమంలో పాల్గొని స్వామి ఆశీస్సులు మరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు అఖండమైన మెజార్టీతో మరి రావాలని, మన జిల్లాలోనే అత్యధికమైన మెజార్టీ కృష్ణారెడ్డి రావాలని స్వామిని మనందరం కూడా అక్కడ వేడుకొని ఆ స్వామి యొక్క ఆశీస్సులు వాళ్ళందరికీ ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తూ మీరందరూ కూడా పై కార్యక్రమంలో ఇదే నా ఆహ్వానంగా భావించి మీరందరూ కూడా ఆ విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. హ్యాపీ సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆముదాలదిన్నె నిరుపేద గిరిజనులకు బిర్యానీ ప్యాకెట్స్ అందజేసిన హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షులు సయ్యద్ గనీ బాషా. ఈ సందర్భంగా గనీ బాషా మాట్లాడుతూ కావలిపట్టణ ఇందిరానగర్ నివాసి షేక్ షా ఫహద్ మంచి ఉన్నత చదువులు చదివి ఈరోజు మంచి ఉద్యోగంలో చేరిన శుభ సందర్భంగా నిరుపేదలకు ఒక పూట మంచి భోజనం పెట్టాలన్న మంచి మనసు ఎంతో గొప్పదని, ప్రతి ఒక్కరూ ఇలాగే ముందుకు రావాలని పిలుపునిచ్చారు. తదుపరి షేక్ షా ఫహద్ను ఎంతగానో అభినందించారు. ఈ కార్యక్రమంలో హ్యాపీ సేవా సంస్థ సభ్యులు సయ్యద్ నౌషాలి అలీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు హ్యాపీ సేవా సంస్థ ఆధ్వర్యంలో కావలి రూరల్ మండలం ఆముదాలదిన్నె గిరిజన కాలనీ నందు నిరుపేదలకు బిర్యానీ ప్యాకెట్స్ అందజేయడం జరిగింది హ్యాపీ సేవా సంస్థ ఆధ్వర్యంలో. సందర్భం ఏంటంటే షా ఫహద్ అనే వెంకటరావు నగర్ నివాసి, అతనికి ఉద్యోగ రీత్యా సెటిల్ అయ్యారు. నూతనంగా ఉద్యోగం వచ్చింది కాబట్టి నిరుపేదల మధ్యన వారి ఆకలి తీర్చాలనన్న ఒక మంచి సదుద్దేశంతో ఈరోజు షా ఫహద్ గారు ముందుకు రావడం ఎంతగానో హ్యాపీ సేవా సంస్థ తరపు నుంచి నేను అభినందిస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా ఇలానే ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతుల మీద వాళ్ళకి అకేషన్స్ మంచి మంచి సందర్భాలు కావచ్చు, చెడు సందర్భాలు కావచ్చు, ఇలాగే పేదల మధ్యన జరుపుకోవాలని చెప్పేసి హ్యాపీ సేవా సంస్థ తరపు నుంచి నేను తెలియజేసుకుంటూ ఈ యొక్క చక్కటి అవకాశం కల్పించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఇటీవల జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ, జనసేన ఉమ్మడిగా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు జిల్లాలోనే అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలవాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ నెల 1వ తేదీన అనగా రేపు శనివారం రోజు ఉదయం 6 గంటలకి కావలి కచ్చేరిమెట్టలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద నుండి కొండబిట్రగుంటలో వేంచేసి ఉన్నటువంటి సమేత శ్రీ అలివేలు మంగ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు పాదయాత్రను ఏర్పాటు చేశాము. ఆ పాదయాత్రలో ప్రతి ఒక్కరు కూడా నా మిత్రులు, శ్రేయాభిలాషులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, జనసేన అభిమానులు, కార్యకర్తలు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరూ విరివిగా ఇదే నా ప్రత్యేక ఆహ్వానంగా మీరందరూ కూడా మన్నించి ఆ కార్యక్రమంలో పాల్గొని స్వామి ఆశీస్సులు మరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు అఖండమైన మెజార్టీతో మరి రావాలని, మన జిల్లాలోనే అత్యధికమైన మెజార్టీ కృష్ణారెడ్డి రావాలని స్వామిని మనందరం కూడా అక్కడ వేడుకొని ఆ స్వామి యొక్క ఆశీస్సులు వాళ్ళందరికీ ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తూ మీరందరూ కూడా పై కార్యక్రమంలో ఇదే నా ఆహ్వానంగా భావించి మీరందరూ కూడా ఆ విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.